అండి, welcome to cutie pie Geethu. ఇవాళ వచ్చేసి నేను మీ ముందుకైతే సిల్క్ ద్వాదశి కథ అలాగే పూజా విధానము అవన్నీ కూడా వివరంగా చెప్పడానికైతే మీ ముందుకు వచ్చేసానండి. ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధగా ఈ పూజా విధానాన్ని అలాగే మన కథని కూడా వినండి. అగస్త్యునకు అత్రి మహాముని వివరించిన ద్వాదశి పారాయణము గురించి చెప్పిన విషయాన్ని వివరిస్తాను విను అని జనక మహారాజుకు వశిష్ఠుడు వినిపించిన అంబరీష చరిత్రను ఆలకించవలసినదిగా చెప్పసాగాడు. గంగా గోదావరి స్నానము వలన, సూర్య చంద్రగ్రహణ స్నానముల వలన కలుగు ఫలితము కన్నా కార్తీక ద్వాదశి వ్రతము చేయువారికి అత్యధిక ఫలం సిద్ధిస్తుంది. కార్తీక శుద్ధ దశమి రోజున పగలు మాత్రమే భుజించాలి. మర్నాడు ఏకాదశి రోజున శుష్కోపవాసం ఉండాలి. హరినామస్మరణతో గడపాలి. ఏమియూ తీసుకోకూడదు. అలా ఆహార స్వీకారము లేకుండా ఉండి ద్వాదశి గడియలు మించిపోనీయరాదు. ఇలా చేయడమే ద్వాదశి పారాయణము అనబడుతుంది. ద్వాదశి పారాయణము చేసిన అంబరీషుని ఇతిహాసము చెబుతాను. పూర్వకాలంలో అంబరీషుడనే మహారాజు ఉండేవాడు. ఆయన హరిభక్తుడు. హరినామ సంకీర్తనమన్నా హరికథా శ్రవణమన్నా ఆయనకు ఎంతో ప్రీతి. ఒకానొక కార్తీక మాసంలో శుద్ధ దశమి రోజంతా నిరంతరం భగవదారణ భగ భగవదారణలో ప్రొద్దుపూచి ఏకాదశి నాడు నిరాహారమున్నాడు. పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోకుండా నిష్టగా ఉన్నాడు. ఏకాదశి వెళ్ళి ద్వాదశి గడియలు వచ్చాయి. గడియలున్న కాలంలోనే భుజించాలన్న సంకల్పంతో ఉన్నాడు. సమారాధన చే చేసి తాను భుజించాలనుకున్నాడు. ఆ సమయంలో దుర్వాస మహా మహాముని వచ్చాడు. అంబరీషుడు వానికి నమస్కరించి, మునివర్య, ద్వాదశి పారాయణం చెబుతున్నాను. తమరు స్నానం చేసి స్వతంత్రం సమారాధన రావలసినదిగా ఆహ్వానించాడు. అందుకు దుర్వాసురుడు అంగీకరించి నదీ స్నానానికి వెళ్ళాడు. అంబరీషుడు ఎంతగా నిరీక్షించినా దుర్వాసురుడు రాలేదు. అది అతిథి అభ్యాగతులు నారాయణ సమానులు. ద్వాదశి గడియలు పూర్తి కావస్తున్నందువల్ల తరుణోపదేశానికై విజ్ఞుల విజ్ఞులను ఆశ్రయించాడు అంబరీషుడు. మహర్షులారా, ద్వాదశి పారాయణ అతిక్రమించరానిది. అది అతిక్రమించినచో అంతకు ముందు చేసిన ద్వాదశి పారాయణ ఫలితం పోతుంది. అతిథి తానుగా వచ్చాడు. వానిని భోజనానికి ఆహ్వానించాను. అతిథికి పెట్టకుండా భుజించడం గృహస్థ ధర్మం కాదు. అందున ఇది ద్వాదశి పారాయణ పుణ్యకాలం. ఇప్పటున్న అట్టి ఆచరణము చేయుట యుక్తము దుర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు అయిపోతున్న ఈ తరుణంలో నాకేది కర్తవ్యం అని అడిగాడు. దుర్వాసుడు అయాచితంగా లభించిన అతిథి అతిథులలోనూ అన్నార్తులలోనూ కార్తీక ద్వాదశి పారాయణంలోనూ పరమేశ్వరుడు అగ్ని రూపంలో ఉంటాడని వేద ప్రచారం. జఠరాగ్ని రూపంలో ఉన్న అగ్ని ప్రాణవాయువు వల్ల ప్రజ్వలించబ బడుటచే ఆకలి కలుగుతుంది. ఆ అగ్నిని యుక్తాహారముతో పూజించి శాంతింపచేయుట శివలక్షణము. జీవుడు చేసే భక్ష భోజ్య చోద్యాదుల రూపమైన ఆహారమును అగ్ని ఆరగిస్తున్నాడు. కనుకనే ఇంటికి వచ్చిన అభ్యాగతి శుద్ధుడైన శూద్రుడైన చండాలుడైన వదిలిపెట్టి భుజి భుజించరాదు. నిత్యాగ్నిహోత్రుడు నిష్ఠాగరిష్ట యోగీశ్వరుడైన విప్రశ్రేష్ఠుడగు దుర్ దుర్వాసుడే అతిథిగా వచ్చాడు. అతనిని కాదని ముందుగా భోజనం చేయడం వల్ల ఆయురారోగ్యాలు కీర్తి ప్రతిష్టలు తొలగిపోతాయి. భోజనానికి రమ్మని తానే ముందుగా భుజిస్తే ఆ ముక్కోపి శపించే పరిస్థితి దాపురించవచ్చునని కనుక అతిథిని నిర్లక్ష్యం చేయడం, పారాయణ అతిక్రమించిన దోషం రెండూ విపత్కరాలే అన్నారు. దుర్వాసుని శాపము. పెద్దలెవ్వరూ ఈ విషయంలో అంబరీషునకు ఏ విధమైన సలహాను ఇవ్వలేకపోయారు. నీకు తోచిన రీతిన చేయడం తప్ప వేరే దారి లేదన్నారు. అంబరీషుడు ఆలోచించాడు. ద్వాదశి గడియలు దాటకుండా పారాయణ చేయాలి. అలా చేయని నాడు గతంలో చేసిన పుణ్యవ్రతాల ఫలితం పోతుంది. చేస్తే ముని శపిస్తాడు. ముని కోపానికి లోనైనా పర్వాలేదు కానీ శ్రీహరి కృపాకటాక్షములు కోల్పోవుట తగదని నిర్ణయించుకున్నాడు. అక్కడున్న పెద్దలకు తన నిర్ణయాన్ని తెలియజేశాడు. శ్రీహరికి నమస్కరించుకున్నాడు. మంచినీళ్లు తీసుకుని పారాయణం చేయడానికి నిర్ణయించుకుని శ్రీహరిని ధ్యానించుకుని మంచినీళ్లు తీసుకున్నాడు. ఆ సమయానికి దుర్వాసుడు నదీ స్నానం నుంచి వచ్చాడు. జరిగి జరిగినది తెలుసుకుని ఆగ్రహించాడు. ఓయి, నన్ను అతిథిగా పిలిచి నన్ను వదిలి పారాయణ చేశావు. ద్రోహి! అతిథి అభ్యాగతుల పట్ల మర్యాద లేని మూర్ఖుడవు. అతిథి పె అతిథికి పెట్టకుండా తినడం మలభక్షణముతో నీకు తెలియదా మల మలభక్షాన్నములతో సమానమని నీకు తెలియదా? ఇంత అవమానమా? నన్ను అవమానించిన నీవు హరిభక్తుడవా? విప్రవమానవు విప్రవమానమును శ్రీ మహావిష్ణువు సహించుననుకుంటున్నావా? పాపి! హరిభక్తుడనన్న గర్వంతో నన్ను నిర్లక్ష్యం చేసి అవమానించితివి. నీవు నమ్మకద్రోహివి. అతిథిని అవమానించుట శేషశయనమని అవమానించుటే కదా! శ్రీహరి మాత్రం మన్నించునా నిన్ను? నీ వంశమును కళంక మొనర్చుకున్నావు అంటూ దుర్వాసుడు అతనిని మాటలతో అంబరీషుడిని దుయ్యబట్టాడు. అంబరీషుడు దుర్వాసుని కోపమునకు గడగడలాడుచు పాదాలపై పడి మన్నించమని వేడుకున్నాడు. ఆగ్రహావేశముతో తీక్షణమైన చూపులతో వికారాకారుడై ఉన్న దుర్వాసుడు కాకలితో అంబరీషుని తలను తన్ని, ఓరీ, నీకు తగిన శాపమిచ్చిన గాని నీకా జ్ఞానము కలుగదు. ఓయి, నీవు చేపగా, తాబేలుగా, పందిగా, మరగుజ్జుగా, వికృతాకారుడిగా, క్రూరుడిగా, మూఢుడనైన క్షత్రియునిగా, రాజ్యం లేని రాజుగా, పాషండునిగా, నిర్దయగల బ్రాహ్మణునిగా పది జన్మలు జన్మించి ఈ అవ ఈ అవమాన పాపాన్ని అనుభవించెదవు గాక అని అంబరీషుణ్ణి శపించాడు. అంబరీషుణ్ణి శపించాడా దుర్వాసుడు. భయంకంపితుడై ఉన్న అంబరీషుని నోట శాపాన్ని అనుభవిస్తానని అనిపించాడా శ్రీహరి. ఇంతగా శపించినా కించిత్తైనా వెరవక అలాగే అనుభవిస్తానంటున్నాడు. వీనికి శాపాలు సరికావు అనుకుని పెద్దగా శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అంబరీషుని రక్షణార్థం దుర్వాసుని పై ప్రయోగించగా అగ్నిజ్వాలలు కక్కుతూ కోటి సూర్యకాంతులు చిమ్ముతూ సుదర్శనం దుర్వాసుని మీదకు దూసుకు వచ్చింది. భయంక భయంకంపితుడై దుర్వాసుడు పారిపోయాడు. ముల్లోకాలు తిరిగాడు. ముక్కోటి దేవతలను ఆశ్రయించాడు. శ్రీహరి దర్శనం మర్చ మరల్చడం తమతరం కాదన్న తపస్సంపన్నులై ఋషులు సైతం సుదర్శనం తిరుగులేనిదన్నారు. దుర్వాసునికి దిక్కు తోచలేదు. ఇది కార్తీక మాసం యొక్క ద్వాదశి కథ. చూసారు కదా, ఇదేనండి ద్వాదశి కథ. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Bye bye.